రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పూజింపదగిన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పాపిని పరిశుద్ధంగా మార్చే శక్తి కలిగిన దేవుడవు, పాపం లేని పరిశుద్ధుడు మీరు తండ్రి. పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు అయ్యా. మీరు లోకమును, లోకములోని మనుషులను ఎంతో ప్రేమించారు గనక నశించిపోతున్న ప్రతి మానవుని రక్షించడానికి పరలోకాన్ని, తండ్రిని, మహిమను, సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చారు దేవా. మా పాపాన్ని, మా శాపాన్ని మీరు భరించినారు తండ్రి. మీ సొగసును, స్వరూపమును కోల్పోతూ వచ్చారు దేవా. చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు, వ్యసనాక్రాంతుడిగా చెయ్యబడ్డారు అయ్యా. మా పాపాల నిమిత్తం మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు దేవా. మీ అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను పరిశుద్ధులుగా మార్చినారు దేవా. అయ్యా, మీరైతే రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, దేవాది దేవుడవు, సర్వాధికారములు కలిగిన గొప్ప దేవుడవై ఉండి కూడా మా నిమిత్తమై మిమ్మును మీరు తగ్గించుకున్నారు దేవా. ఇష్టపూర్వకంగా సిలువ మరణానికి అప్పగించుకున్నారు తండ్రి. అయ్యా, మీ గొప్ప త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించే గొప్ప ధన్యతనిచ్చారు దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ కాపుదల భద్రతలో మమ్మను రక్షిస్తూ వచ్చారు. మా అక్కరలు కొరతలు మీరు తీర్చినారు. మా భారాన్నంతటినీ భరించినారు. ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి, ఆపదలు ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను తప్పించినారు దేవా. మమ్మను కాపాడినారు తండ్రి. అయ్యా, ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. దయగలిగిన దేవా, ఈ విధంగా మా పట్ల చేసిన ప్రతి మేలు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మను దుఃఖానికి గురిచేసి అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. మమ్మను క్షమించండి తండ్రి. ఎల్లప్పుడూ మీ దృష్టికి నీతిమంతులంగా, నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. నిత్యము మీ యందు భయం భక్తి కలిగి అయ్యా మీ హృదయానుసారులంగా నడుచుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థన చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు, కొరతలు, వారి బాధలు, కష్టాలు, శ్రమలు, సమస్యల అన్నిటినీ మీరే తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ప్రార్థన ద్వారా ప్రతి సమస్యను, ప్రతి బాధను జయించగలిగే కృపను అనుగ్రహించండి దేవా. ప్రార్థన ద్వారా మీ యొద్ద నుండి అద్భుత ఆశ్చర్య కార్యములను పొందుకునే విశ్వాసాన్ని మాకు దయచెయ్యండి ప్రభువా. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు వారికి ఎదురయ్యే విపత్కర పరిస్థితులను తట్టుకోలేక, వాటిని జయించలేక, వాటిని భరించే శక్తి ఓపిక లేక ఈ లోకాన్ని విడిచి వెళ్లేవారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, అలాంటి బిడ్డలను మీరు దృష్టించండి దేవా. వారిలో భయాన్నంతటినీ తొలగించండి దేవా. ప్రతి పరిస్థితిని తట్టుకొని నిలబడే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా జీవితంలో, మా కుటుంబంలో ఏ మేలులు మీ యొద్ద నుండి పొందుకోలేకపోతున్నామంటే దానికి కారణం మాలో ఉండే అవిశ్వాసం, అపనమ్మకము దేవా. అయ్యా, ఈనాడు మేము మీ యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచి అసాధ్యమైన కార్యములను మీ యొద్ద నుండి పొందుకోలేకపోతున్నాము దేవా. అయ్యా, ప్రార్థిస్తున్నాము కానీ మీరు సహాయం చేస్తారో లేదో అని సందేహంతో బ్రతుకుతున్నాము తండ్రి. నిరీక్షణ కలిగి ఎదురు చూడలేకపోతున్నాము దేవా. కాబట్టే ప్రార్థన ప్రతిఫలాన్ని మేము పొందలేకపోతున్నాము తండ్రి. మా కుటుంబంలో, మా జీవితంలో మీ ద్వారా ఏ మేలులను పొందలేని స్థితిలో ఉంటున్నాము దేవా. మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, అవిశ్వాసాన్ని తొలగించండి దేవా. అపనమ్మకత్వాన్ని మాలో నుండి తీసివేయండి దేవా. ఏమాత్రం సందేహించకుండా విశ్వాసంతో మీకు ప్రార్థిస్తూ మీ సహాయం కొరకు ఎదురుచూసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. నిరీక్షణ కలిగి మీ కార్యాలయందు ఆసక్తి పట్టుదల కలిగి జీవించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రక్షణ లేని బంధువులను, ఇరుగు పొరుగు వారిని, స్నేహితులను, సొంత ఇంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు దేవా. ఎంత చెప్పినా వినని వారిగా ఉంటున్నారు. పదే పదే పాపంలో పడిపోతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపం నుండి విడిపించండి దేవా. నీతికి దాసులుగా బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి ఒక్కరు కూడా మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీకు నచ్చినట్లు జీవించే జీవితాన్ని వారికి అనుగ్రహించండి. అయ్యా, చిన్న బిడ్డలను, పెద్దలను, యవ్వనస్తులను, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరికైతే రక్షణ లేక ఈ లోకంలో వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు రక్షించండి దేవా. నీ బిడ్డలందరినీ మీ సన్నిధికి చేర్చండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. వారి జీవితంలో శత్రువు సాతానుడు పని చెయ్యకుండా మీరే బిడ్డల్ని సంరక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మనసులో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి బాధపడుచున్నారో అలాంటి వారి తలంపులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, బిడ్డలు వారి జీవితంలో ఏ పని చెయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల గొప్ప మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు వెళ్తూ వస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీరే వారి హస్తాల్ని దీవించండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలకు మేలైనది వారి జీవితంలో పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా నలిగిపోతున్న ప్రతి బిడ్డకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల అనారోగ్యాలతో, వ్యాధులతో, రోగాలతో, జబ్బులతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో, సహాయం పొందుకోలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది బిడ్డలు నొప్పులతో బాధపడుచున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి మరలా సంపూర్ణమైన సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి కుమారులు కుమార్తెలు చెప్పిన మాట వినడం లేదని బాధపడుతుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి. ప్రతి కుమారుడు కుమార్తె మనసును మీరు మార్చండి దేవా. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే మనసును వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా, స్కూలుకు వెళ్తూ వస్తున్న చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలకు కావలసిన సంరక్షణ, భద్రత అనుగ్రహించండి దేవా. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో వచ్చే ఆకర్షణల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, వారి యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు, మీ పరిచర్య చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది సహోదరి సహోదరులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు, కష్టపడుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే మీ వైపు చూస్తున్నారో, ఎందరైతే మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మహోన్నతుడైన దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా. నీ బిడ్డల కోరికలను, వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ మీరే వారికి తోడయ్యుండి వారి స్థితినంతటినీ ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఎందరైతే దుఃఖంలో ఉంటున్నారో, ఎందరైతే నిరుత్సాహంలో నిట్టూర్పుల మధ్య జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి. వారి కన్నీటిని మీరు తుడవమని, నిట్టూర్పులను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచి కాపాడి సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి ప్రవ్వా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రతి బిడ్డ ప్రార్థిస్తుండగా వారికి మీ సంపూర్ణమైన సహాయాన్ని అందించండి దేవా. వారి మొరలను మీరు ఆలకించి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.